అధ్యక్ష, ఇవాళ ప్రపంచంలోని ఎత్తైన విగ్రహాల్లో ఒకటిగా మన హైదరాబాద్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల ఎత్తైనటువంటి విగ్రహం. దాన్ని ఆయన 125వ జయంతి సందర్భంగా ఘనంగా నిర్మించుకున్నాం. ఎవరైతే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహాన్ని అక్కడ నిర్మాణం చేశారో ఆ నర్మదా నదీ తీరంలో, అదే శిల్పి చేత ఈ విగ్రహాన్ని కూడా నిర్మించడం జరిగింది. అక్కడికి చాలామంది సందర్శకులు వస్తున్నారు అధ్యక్ష. ఆ విగ్రహం దగ్గరికి, ఆ విగ్రహాన్ని చూడాలని, ఆయన పాదాలకు నమస్కారం చేయాలని, ఒక పూలు పెట్టాలని, ఫోటోలు దిగాలనే కోరికతోని ఎంతోమంది సందర్శకులు వస్తున్నారు. తాళం వేసి పెడుతున్నారు అధ్యక్ష, అనుమతించడం లేదు లోపలికి. అంతేకాకుండా దాని నిర్వహణ, పర్యవేక్షణ, శుభ్రత ఏ విషయం కూడా చూడడం లేదు అధ్యక్ష. దాన్ని పూర్తిగా నిర్లక్ష్యంగా గాలికి వదిలేశారు. సామాజిక వివక్షకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి అంబేద్కర్ మహాశయుడి విగ్రహం మీదే ప్రభుత్వం వివక్ష చూపిస్తే ఎట్లా? ఇది చాలా చాలా శోచనీయమైనటువంటి విషయం. దాని కింద ఒక పెద్ద గ్యాలరీ ఉంది, ఒక పెద్ద సమావేశ మందిరం ఉంది. దాంట్లో గత ప్రభుత్వం ఆలోచించింది ఏమిటంటే అంబేద్కర్ మహాశయుడికి సంబంధించినటువంటి ఆయన బయోగ్రఫీ అంతా తెలియజేసే, ఆయన ఈ దేశానికి చేసిన దోహదం అంతా కూడా ప్రతిబింబించేటువంటి ఒక గ్యాలరీ ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం ఆలోచించింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా దాన్ని ముందుకు తీసుకుపోయి అక్కడికి వచ్చిన ప్రపంచవ్యాప్తంగా మన దగ్గరకు వచ్చే టూరిస్టులు కావచ్చు, లేదా పాఠశాలల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు కావచ్చు, వాళ్ళందరూ ఆ విగ్రహాన్ని సందర్శించి అక్కడ ఆ మహాశయుడి యొక్క చరిత్రను తెలుసుకునేటువంటి అవకాశాన్ని కల్పించవలసిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను అధ్యక్ష.